అన్నదాత సుఖీభవ. ఏంటి పూర్ణం చూపించి అన్నదాత సుఖీభవ అంటున్నారు అనుకున్నారా? ఈరోజు వనభోజనానికి వెళ్ళాము మా ఇంటి దగ్గరలో. భోజనాలు చాలా బాగున్నాయి. మెను పొంగలి, పూర్ణం, వడ, పులిహోర, బిర్యానీ, దానిలోకి కుర్మా, రైతా, అన్నము, పప్పు, పచ్చడి, క్యాలీఫ్లవర్ ఫ్రై, ములక్కాడ కుర్మా, సాంబారు, లాస్ట్లో పెరుగు. ఇవన్నీ కూడా భోజనాలు చాలా బాగున్నాయి అక్కడ. కార్తీక మాసంలో ఒక్కసారైనా వనభోజనాలు చేయాలి ఎవరైనా సరేను. బట్ నాకు అదృష్టం ఇవాళ దక్కింది అనుకోకుండాను. చాలా చాలా దేవుడికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను ఇట్లా నాకు భోజనం దొరికినందుకు. వంటలు కూడా చాలా బాగున్నాయి అక్కడ. ఈరోజు ఫుల్గా మంచిగా వనభోజనాలు ఎంజాయ్ చేసాం అక్కడ. లాస్ట్లో నాకు స్వీట్ తింటం ఇష్టం కాబట్టి పూర్ణం పక్కన పెట్టుకుని ఆ పూర్ణాన్ని లాస్ట్లో తిన్నాను. అందుకని మీకు లాస్ట్లో ఫస్ట్లో పూర్ణం చూపించాను. బాగున్నాయి కదా అన్నీ కూడాను. చాలా చాలా thank you అందరికీ కూడాను.